అదే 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 అవును.
ఏర్గట్ల మండల్ పరిధిలోని తాళ్లరాంపూర్ గ్రామంలో ఈడిగోళ్లను దేవాలయ ప్రవేశం చేయకుండా అడ్డుపడ్డారు వీడీసీ వాళ్ళు, బ్రాహ్మణతను. మళ్ళీ అంతేకాక వాళ్ళందరూ సోషల్ బైకాట్ చేయడం జరిగింది. ఇది చాలా తప్పు. వీడీసీ వాళ్ళు చేసిన దుర్మార్గము ఈ రాష్ట్ర ప్రజలకు సిగ్గుచేటు. ఎందుకంటే వీడీసీ వాళ్ళు కులం కులై పెద్దరికమంతా రెడ్డిల దగ్గర ఉంటారు కాబట్టి, గుడు కాపుల దగ్గర ఉంటారు కాబట్టి అది చాలా తప్పు. అసాంఘిక కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. వైన్ షాపుల మీద, ఈడిగోళ్ళ మీద డబ్బులు వసూలు చేసుకుంటారు, వాళ్ళకి తాగుతూ జల్సాలు చేస్తున్నారు. ఇలాంటి అరాచకాలు చాలా చేస్తున్నారు. కాబట్టి ఇది హేయమైన చర్య, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పటికైనా మీరు మారాలి. ఆర్మూర్ డివిజన్లో ఉన్నటువంటి వీడీసీలు అన్ని రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇది మానవులు బ్రతికే సమాజము, మనుషులు బ్రతికే సమాజము, ప్రతి మనిషికి మనిషికి తోడు ఉండాలి. కాబట్టి ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళు ఉక్కుపాదంతో పోలీసులు అనగొట్టాలని కోరుతున్నాను. జై భీమ్, జై భారత్.
కమిషనర్ ఆఫీస్కి ఎందుకు వచ్చారు? కమిషనర్ ఆఫీస్కి ఎందుకు వచ్చారు?
కమిషన్ కలవడానికి వచ్చిన ఈ విషయం చెప్పడానికే. ఆల్రెడీ నేను డిఎస్పీ ఆర్మూర్తో మాట్లాడినా, మేము చర్యలు తీసుకుంటున్నాం, సాయాలు చెప్పిండు. కాబట్టి సిపి గారు నోటీస్ తీసుకోతాం, కలెక్టర్ గారు నోటీస్ తీసుకోతాము. దీన్ని పెద్ద ఎత్తున మేము రేపు తాళ్లపల్లి రా గ్రామానికి చేరుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము.
ఏ ఏ కులస్తులను బహిష్కరించారు?
ఈడిగోళ్లను, గౌడ్స్ని, ఎస్సీలను, రెండు కులస్తులను బహిష్కరించారు.
సెలవు. ఎందుకు, కారణం ఏంది?
వాళ్ళ జల్సాల కోసం పైసలు కళ్ళు మామూలు పెంచుకొని డబ్బులు ఇవ్వమని,
వాళ్ళు చెప్ వాళ్ళు చెప్పినంత డిమాండ్ డబ్బులు కట్టకపోతే.
ఆ.
డబ్బులు కట్టాలా? వాళ్ళు చెప్పినంత డబ్బులు ఎక్కడికని ఇస్తాం మేము. ఈ రోజుల్లో కళ్ళు చాలా తక్కువ వస్తున్నారు. తాగినా కానీ రోగాలు వస్తున్నాయి. మనం చూసిన పాన్సాలు జరిగింది, ఘోరం తాగి పడిపోయారు, ముప్పై ఆరు మంది చావు బతుకులు ఉన్నారు. అలాంటప్పుడు వాళ్ళు అక్రమ సంపాదన చేయడానికి ఆస్కారం లేదు కదా. కాబట్టి సహకరించాలి వీడియోలు కూడా.
కలిసిరా కమిషనర్ సార్ని కలిసిరా?
అడిషనల్ కమిషనర్ కలిసాము, చర్య తీసుకుంటా అని చెప్పిండు.